త్వర‌లో... ఏపీ మాజీ సీఎం జగన్ అరెస్టు తప్పదా? ఏపీ వ్యాప్తంగా ఇదే హాట్ టాపిక్. Andhra Pradesh liquor Scamలో సీఎంఓ మాజీ కార్యదర్శి, విశ్రాంత్ ఐఏఎస్ అధికారి K Dhananjay Reddy, O S D Krishnamohan Reddy arrest అయ్యారు. రెండు వేల ఇరవై ఐదు మే పదహారున జరిగిన ఈ అరెస్టుల తర్వాత సదరు కేసులో ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా అరెస్ట్ అవుతారా అనే ప్రశ్న రాజకీయ వర్గాల్లో తీవ్రమైన చర్చకు దారితీసింది. అయితే ఈ విషయాన్ని విశ్లేషించడానికి ఈ కేసుకు సంబంధించిన నేపథ్యం, ఆరోపణలు, అరెస్టులను వడబోస్తే తప్ప మాజీ సీఎం జగన్ రెడ్డి అరెస్ట్ అవుతారా లేదా అనే దానిపై క్లారిటీ రావచ్చు. అందుకే ముందుగా ఆ కేసు నేపథ్యం ఏంటి, అసలు ఆరోపణలు ఏంటో చూద్దాం. ఏపీ లిక్కర్ స్కామ్ వివరాలను పరిశీలిస్తే ఈ కేసు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో ఆంధ్రప్రదేశ్ స్టేట్ బెవరేజెస్ కార్పొరేషన్ లిమిటెడ్లో జరిగిన అవకతవకలకు సంబంధించింది. ఇందులో మూడు వేల రెండు వందల కోట్ల నుండి మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల విలువైన అవినీతి జరిగినట్లు ఆరోపణలు వస్తున్నాయి. నాటి వైసీపీ పాలనలో ఆ పార్టీ నాయకులు కొత్త లిక్కర్ విధానాన్ని తీసుకొచ్చారు. అందులో భాగంగా షెల్ కంపెనీల ద్వారా డిస్టిలరీ నుండి కమిషన్లు తీసుకొని ప్రభుత్వ ఖజానాకు నష్టం కలిగించారని ఆరోపణలున్నాయి. ఈ కేసులో ఏ థర్టీ వన్గా ఉన్న రిటైర్డ్ ఐఏఎస్ అధికారి, మాజీ సీఎం జగన్ కార్యదర్శి అయిన ధనుంజయ రెడ్డిని, ఏ థర్టీ టూగా ఉన్న ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. మే పదహారున సుప్రీంకోర్టు వీళ్ళ ముందస్తు బెయిల్ పిటిషన్లను తిరస్కరించిన తర్వాత స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఈ ఇద్దరిని అరెస్ట్ చేసింది. అయితే జగన్ దగ్గర పనిచేసిన ఈ మాజీ ఆఫీసర్లు డిస్టిలరీ కంపెనీలు, ఏపీఎస్బీసీఎల్, వైఎస్ఆర్సీపీ నాయకుల మధ్య మధ్యవర్తిగా పనిచేసి అవినీతికి పాల్పడ్డారని ఆరోపణలున్నాయి. ఇక ఇందులో ఇతర ముఖ్య నిందితులుగా Bharathi cements director Govindappa Balaji A thirty three కాగా, వైఎస్ జగన్ IT సలహాదారు రాజ్ కసిరెడ్డి, వైసీపీ నాయకులైన మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి వంటి వాళ్ళు కూడా అక్యూజ్డ్ లిస్టులో ఉన్నారు. వీరిలో గోవిందప్ప బాలాజీ మే పదమూడున అరెస్ట్ అయ్యారు. అయితే మిథున్ రెడ్డి సుప్రీంకోర్టు నుండి ముందస్తు బెయిల్ పొందారు. ఇదిలా ఉంటే రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి కూడా అరెస్ట్ అవుతారనే చర్చ జరుగుతోంది. అయితే ఈ కేసులో జగన్ పైన ఉన్న ఆరోపణలు చూస్తే ఎస్ఐటి రిమాండ్ రిపోర్ట్ ప్రకారం జగన్మోహన్ రెడ్డి, బాలాజీ, ధనుంజయ్ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి ఇంకొందరు షెల్ కంపెనీల ద్వారా డబ్బు చేతులు మారడాన్ని మరింత ఈజీ చేశారని, ఈ నెట్వర్క్లో వీళ్ళు కూడా భాగమని ఆరోపణలున్నాయి. ఇక ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న రాజ్ కసిరెడ్డి జగన్ IT సలహాదారుగా పనిచేశారు. మూడు వేల కోట్లకు పైగా అక్రమాలు జరగడంలో కీలక పాత్ర పోషించారని రాజ్ కసిరెడ్డిపై ఆరోపణలున్నాయి. గోవిందప్ప బాలాజీ భారతీ సిమెంట్స్లో డైరెక్టర్గా ఉన్నారు. దీని చైర్పర్సన్గా జగన్ భార్య వైఎస్ భారతి పనిచేశారు. ఇది జగన్తో బాలాజీ సన్నిహిత సంబంధాన్ని స్పష్టం చేస్తోంది. అయితే ఈ ఆరోపణలు అన్నింటినీ వైసీపీ పార్టీ రాజకీయ ప్రతీకార చర్య అంటోంది. బాలాజీ వంటి వ్యక్తులకు జగన్తో సంబంధం లేదని, భారతీ సిమెంట్స్ చాలా సంవత్సరాల క్రితం వికాట్ సంస్థకు అమ్మేశారని, అలాంటప్పుడు వీళ్లకు జగన్కు లింకులేంటంటూ ప్రశ్నిస్తున్నారు. అయితే ఈ కేసులో జగన్ అరెస్ట్ అవ్వడానికి పాసిబుల్ కారణాలు కూడా లేకపోలేదు. అందుకే ఎస్ఐటి కూడా దర్యాప్తును వేగవంతం చేస్తుందనే అభిప్రాయం ఉంది. ఇందులో భాగంగా ఇప్పటికే జగన్ సన్నిహిత సహచరులైన ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీలను అరెస్ట్ చేసింది. ఈ అరెస్టులు జగన్కు సంబంధించిన నెట్వర్క్ను లక్ష్యంగా చేసుకొని జరుగుతున్నాయనేది విశ్లేషకుల అభిప్రాయం. దీనికి తోడు ఒకవైపు మీడియా, మరొక వైపు ప్రభుత్వ ఒత్తిడి కూడా కేసుపై ప్రభావం చూపుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ ఎక్సైజ్ మినిస్టర్ కొల్లు రవీంద్ర ఈ కేసులో ఎవరు తప్పించుకోలేరని, జగన్ మీడియా సంస్థలు తప్పుడు సమాచారాన్ని ప్రచారం చేస్తున్నాయని అంటున్నారు. ఈ కేసును ఢిల్లీ లిక్కర్ స్కామ్తో పోల్చారు. అక్కడ మాజీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్, డిప్యూటీ సీఎం అరెస్ట్ అవ్వడాన్ని గుర్తు చేశారు. ఇక పొలిటికల్గా చూసుకుంటే టీడీపీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఈ కేసును వైఎస్ఆర్సీపీని రాజకీయంగా బలహీనపరచడానికి ఉపయోగిస్తోందని ఆరోపణలున్నాయి. జగన్ అరెస్ట్ ఈ వ్యూహంలో భాగమేనని ప్రచారం జరుగుతోంది. అలాగని జగన్ ఇప్పటికిప్పుడు అరెస్ట్ అవుతారా అంటే డౌటే. జగన్ అరెస్ట్కు అడ్డంకులు లేకపోలేదు. ఎందుకంటే వైసీపీ నాయకులు ఈ కేసులో సరైన ఆధారాలు లేవని, అరెస్టులు రాజకీయ ప్రతీకారంలో భాగమని వాదిస్తున్నారు. సుప్రీంకోర్టు కూడా పొలిటికల్ బయాస్ ఆరోపణలు మాత్రమే ముందస్తు బెయిల్కు ఆధారంగా కాదని స్పష్టం చేసింది. ఇక జగన్పై ప్రత్యక్ష ఆధారాలు లేకపోతే అరెస్టు చట్టపరంగా సవాళ్లను ఎదుర్కొంటుంది. అందులోనూ జగన్మోహన్ రెడ్డి అత్యంత ప్రజాదరణ ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్లో అత్యంత ప్రజాదరణ పొందిన పొలిటీషియన్. అలాంటి వ్యక్తిని అరెస్ట్ చేస్తే గతంలో చంద్రబాబును అరెస్ట్ చేసినప్పుడు ఏర్పడ్డ రాజకీయ అస్థిరత మళ్ళీ స్టార్ట్ అవుతుంది. అందుకే ప్రభుత్వం కానీ కేంద్ర ఏజెన్సీలు కానీ జగన్ అరెస్ట్ విషయంలో ఆచితూచి జాగ్రత్తగా అడుగేయాల్సి ఉంటుంది. ఇకపోతే జగన్ ఇప్పటికే ఇతర కేసుల్లో ముందస్తు బెయిల్ పొందారు. అలాగే ఈ కేసులో కూడా అదే జరిగే అవకాశం లేకపోలేదు. అందులోనూ మిథున్ రెడ్డి వంటి నిందితులు సుప్రీంకోర్టు నుండి బెయిల్ పొందడం జగన్కు కూడా చట్టపరమైన ఊరట కలిగించే అంశం. ప్రస్తుతం అయితే జగన్మోహన్ రెడ్డి అరెస్టుకు సంబంధించిన చర్చలు తప్ప ఎలాంటి సాలిడ్ సమాచారం లేదు. మరోవైపు సిట్ దర్యాప్తు కొనసాగుతోంది. అయితే జగన్ సన్నిహిత సహచరుల అరెస్టులను చూస్తుంటే ఈ దర్యాప్తు జగన్ వైపు టర్న్ అవుతుందనే సందేహాలను పెంచుతోంది. ఇప్పటికే సోషల్ మీడియాలో జగన్ అరెస్ట్ అంటూ ఊహాగానాలు మొదలయ్యాయి. ప్రస్తుతం సమాచారం ఆధారంగా మాజీ C M Y S Jaganmohan Reddy arrest సాధ్యమే అయినప్పటికీ అది ఖచ్చితంగా జరుగుతుందని చెప్పడం కష్టమే. ఒకవేళ సిట్ దర్యాప్తు జగన్కు సంబంధించిన ఆధారాలను పక్కాగా సేకరిస్తే, ముఖ్యంగా రాజకీయ ఒత్తిడిని కొనసాగితే జగన్ అరెస్టుకు అవకాశం పెరగకపోదు. మరి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో వేచి చూడాలి.